Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త, ఈరోజు ఏం చేస్తున్నావు?
ఈరోజు కొత్తిమీర రైస్ చేస్తాను. దీన్ని టేస్ట్ కూడా బాగుంటుంది.
ఓకే అత్త, అయితే
కొత్తిమీర రైస్ నేను చేసినట్టు చాలా ఈజీగా ఉంటుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది.
అంటే ఇప్పుడు రైస్ బిర్యానీ హ్మ్.
బిర్యానీ టైపే ఏంటంటే మనం కొత్తిమీర ఎక్కువ యాడ్ చేసి రైస్ చేస్తాం. లేదంటే విడిగాని కొత్తిమీర ఆకుకూరలు అవి తినాలంటారు కదా, ఇలా కొత్తిమీర ఇలా రైస్ చేసుకుంటే మనకి ఫేవర్ తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైస్ బిర్యానీలు అనేది ఇష్టంగా తింటారు కదా, అలాగా ఇలా మనం ఇలా చేసుకుంటే లంచ్ పొద్దున్న పిల్లలకి అది లంచ్ బాక్స్ల కింద చేసుకోవచ్చు.
అవును. అంటే ఇది లంచ్ బాక్సెస్‌కి ఈజీగా.
మనం కూడా ఏదైనా ఐటమ్ ఏమి లేకపోయినా అనుకో, ఇది కొత్తిమీర అది అలా చేసుకుని మనం రైస్ చేసుకున్నా సరే కర్రీ అది ఏమి లేకపోయినా ఈజీగా ఉంటుంది తిన్నాక.
హ్మ్. హ్మ్. ఈజీగా స్పీడ్‌గా చేసుకోవచ్చు ఇది. ఓకే. ఓకే. ప్రాసెస్‌కి వెళ్దామా?
సరే ఓకే అండి.
ఓకే.
చిన్ని కొత్తిమీర రైస్కి కావాల్సిన పదార్థాలు. కొత్తిమీర నేను ఒక కట్ట తీసుకున్నాను, చిన్న సైజు కట్ట ఒక కట్ట తీసుకున్నాను.
ఓకే.
కోసుకుని కడుక్కుని కోసుకుని పెట్టుకున్నాను ఇలా ముక్కల కింద.
ఓకే. హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని పొడవుగా కోసి పెట్టుకున్నాను.
ఓకే.
2 పచ్చిమిర్చి వేసుకున్నాను. బిర్యానీ ఆకు, సామాన్లు, లవంగ మొగ్గలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క అన్నీ వేసుకున్నాను.
ఇంకా బిర్యానీ సామాన్.
బిర్యానీకి సంబంధించినవన్నీ. కొంచెం జీడిపప్పు వేసుకున్నాను.
ఓకే.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం అర స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నా.
ఓకే. ఓకే.
దీనికి తగినంత ఆయిల్, నెయ్యి తీసుకుంటున్నాను.
ఓకే.
నేను అర కేజీ రైస్కి ఇవన్నీ తీసుకున్నాను. ఒక అర కేజీ రైస్ తీసుకుంటున్నాను.
Okay.
ఇప్పుడు ఈ రైస్ని నేను నానబెట్టుకుంటాను.
Okay.
ఒక అరగంట సేపు రైస్ నానబెడతాను.
ఓకే.
తయారు చేసుకుందాం.
హ్మ్. So
oil కూడా సాల్ట్ తగినంత వేసుకోవాలి.
okay.
Salt, oil.
Okay.
చిన్న కొత్తిమీర రైస్కి పెనం పెట్టాను.
Okay.
Oil వేస్తున్నాను.
Okay.
2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను.
ఓకే.
ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు పలావ్ దించేస్తున్నాను.
అవునా? ఓకే.
చిన్ని ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాను.
ఓకే.
జీడిపప్పు వేసిన వెంటనే ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను.
ఓకే.
పచ్చిమిర్చి ఇవి ఎగుతాయి.
హ్మ్.
వేగినాయి చిన్ని.
హ్మ్.
వేగేటప్పుడు కొత్తిమీర
హ్మ్.
మిక్సీలో వేసి పేస్ట్ చేస్తాను.
ఓకే.
చిన్ని, ఇందులో కొంచెం వాటర్ వేసి మిక్సీ పడతాను.
ఓకే.
చిన్ని, ఉల్లిపాయలు ఇలా వేగినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేస్తున్నాను.
సరే. హ్మ్.
పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం.
ఓకే.
కొత్తిమీర రైస్ కళ్ళకైతే కొత్తిమీర అయితే చాలా మంచిది. కొత్తిమీర మనం విడిగా ఎలా చేసినా ఇలా రైస్ కింద చేసుకుని చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
కొత్తిమీర ఆకుకూరలు కానీ ఇలా మనం తయారు చేసుకుంటే రైస్ ఇలా బిర్యానీ టైప్లో ఇలా చేసుకుంటే.
హ్మ్.
ఇది ఇలా వేగినాయి కదా, మనం ఆల్రెడీ కొత్తిమీర పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా.
హ్మ్. హ్మ్.
చిన్ని, కొత్తిమీర పేస్ట్ చేసాం కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను.
ఓకే.
సాల్ట్ చూసుకుని వేసుకుందాం.
హ్మ్.
పచ్చివాసన అంతా పోయే వరకు వేపుకుందాం.
ఓకే.
ఇప్పుడు వాటర్ నేను రైస్ ఎంత తీసుకున్నానో వాటర్ గ్లాసు ఏంటంటే మనం సోనా మసూరి రైస్ తీసుకున్నాం కదా, బాస్మతి రైస్ అయితే 1.5 వేసుకోవాలి. సోనా మసూరి 2 గ్లాసులకి 2 గ్లాసులు, గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
ఓకే.
వాటర్ వేస్తుంది.
ఓకే.
మనం మిక్సీలో ఆడాం కదా, అందులో కూడా కొంచెం గిలకరించి వాటర్ వేసాను.
హ్మ్.
నేను ఏ గ్లాసు తీసుకున్నానో ఆ గ్లాసుతో కొలుసుకుని వాటర్ వేసుకున్నాను. గ్లాసులు 2 గ్లాసులు వాటర్.
హ్మ్.
ఇప్పుడు ఉప్పు అది చూసుకుని మూత పెడతాను మరిగే వరకు.
ఓకే.
చిన్ని రైస్ మరుగుతుంది, వాటర్ మరుగుతుంది.
ఓకే.
రైస్ వేసేస్తాను కొత్తిమీర రైస్కి.
ఓకే.
ఇంట్లో సాల్ట్ అది అది ఇప్పుడు చూసుకోవాలి.
హ్మ్.
చిన్ని ఇప్పుడు రైస్ నానబెట్టిన రైస్ ఉంది కదా, మనం వాటర్ శుభ్రం తీస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైస్ వేస్తున్నాను.
ఓకే.
చిన్ని రైస్ ఇలా వేస్తాం కదా, ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి మూత పెడతాను, ఉడుతుంది.
హ్మ్. ఓకే. అత్త ఇంకా ఉడకాలి కదా!
ఇంకా ఉడకాలి చిన్ని. ఇక చూడే
ఓకే.
సగం వరకు ఉడికింది, ఇంకా సగం ఉడకాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిమ్లోనే ఉంటుంది.
సరే.
ఇంకా చిన్ని బిర్యానీ తయారవుతుంది కదా, ఇక కొంచెం ఉంది సమయం.
హ్మ్. ఓకే.
కొంచెం అయ్యాక రైస్ ఈ పలుకు కూడా అయిపోద్ది.
హ్మ్.
చిన్ని కొత్తిమీర రైస్ తయారైపోయింది.
ఓకే.
స్టవ్ ఆపేస్తున్నాను.
హ్మ్.
ఇంకా చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో. ఇగో చూసా, పొడి పొడిగా ఉంది.
సరే. హ్మ్.
ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను.
ఓకే.
చిన్ని కొత్తిమీర రైస్ తయారు చేశాను, ఎలా ఉందో టేస్ట్ చూద్దామా.
సరే అత్త. చాలా బావుందత్త. కొత్తిమీర రైస్. అన్నీ నువ్వు స్పైసెస్ కూడా బిర్యానీ అవి కూడా చాలా తక్కువగా ఏసావు కాబట్టి స్పైస్ చాలా అంత ఎక్కువగా లేకుండా లిమిట్‌గా బావుంది.
ఇప్పుడు ఇలా ఎలా చేసుకున్నాం మనం
ఇది ఈజీగా కూడా ఈజీగా చేసుకోవచ్చు.
ఈజీగా అయిపోద్ది. రైస్ కూడా టేస్ట్ బాగుంది చూసావా. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది తిని.
హ్మ్. హ్మ్.
ఇది మనకి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ రైస్.
హ్మ్. వెజిటేరియన్ వెజ్ వెజ్ అన్నప్పుడు ఇది ఈజీగా చేసుకుంటే వెజ్ బిర్యానీ కన్నా ఇది చాలా బావుంది.
ఇందులో మసాలాలు కూడా తక్కువ పడతాయి మనకి.
అవును.
ఎక్కువ మన మసాలాలు కూడా ఎక్కువ యాడ్ చేయము, తక్కువ తక్కువ వేస్తాం.
హ్మ్.
ఇది ఎక్కువ ఫేవరెట్ అంటే కొత్తిమీర తెలుస్తుంది మనకి.
హ్మ్.
ఈ రైసు మామూలుగా ఏము లేని టైంలో ఇలాగ చేసుకుందంటే టేస్ట్ చాలా బాగుంటుంది, నచ్చుతుంది కూడా రైస్.
అవును. బావుందత్త. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా బావుంది కొత్తిమీర రైస్. మాకు చెప్పిన టిప్స్‌తో చేయండి. మీకు ఎగ్జాక్ట్‌గా ఎలాగో ఈ టేస్ట్‌తోనే వస్తుంది.
చూసారు కదండి, కొత్తిమీర రైస్ చాలా ఈజీగా చేసాము. ఇలా ఏంటంటే రైస్లు ఇలాగా మనం ఇలా ఆకుకూరలు వేసుకుని చేసుకోవడం వలన కూడా మనకి ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇష్టంగా పిల్లలు కాదు మనం కూడా ఇష్టంగా తినచ్చు. దీంట్లో కాంబినేషన్ కర్రీ లేకపోయినా ఉత్తిదాని సరే మనం ఇష్టంగా తినచ్చు. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, ఫాలో చేయండి మా ఛానల్.
Thanks for watching.